నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. ఇజ్రాయిల్ ఎక్కువ కాలం ఉండదు ఇక. ఇది ఎవరో అంటున్న మాట కాదు, స్వయంగా Iran supreme leader Ayatollah Ali Khamenei శుక్రవారం ప్రార్థనలకు ఆయన పిలుపునిచ్చారు. నిజానికి రెండు వేల ఇరవైలో ఆయన ప్రార్థనలకు పిలుపునిచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఈరోజు శుక్రవారం ప్రార్థనలకు పిలుపునిస్తే వేల సంఖ్యలో అక్కడ అందరూ హాజరయ్యారు. ఇరాన్లోని తెహ్రాన్లోని ఒకానొక మసీదులో అక్కడ తాను ప్రజల్ని ఉద్దేశించి చాలా వ్యాఖ్యలు చేశారు. అందులో భాగంగానే ఈ వ్యాఖ్య, ఇజ్రాయిల్ ఎక్కువ కాలం ఉండదు. మరోవైపు హెజ్బుల్లా హమాస్కి సంబంధించి వారి త్యాగాలు వృధా అవ్వవు, మరోవైపు నస్రల్లా మరణం వృధా కాదు అంటూ అక్కడి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. అక్కడి ప్రజలు కూడా మేమంతా మీతోటి ఉన్నామంటూ కూడా గట్టిగా చెప్పడం జరిగింది. సో ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు, ఇజ్రాయెల్పై వీరు ఎటువంటి పగతో రగిలిపోతున్నారు అనేది వారి మాటల్లోనే అర్థమవుతోంది. మరోవైపు ఇజ్రాయిల్ చుట్టూ శత్రుదేశాలు ఉన్నప్పటికీ చాలా పకడ్బందీగా ఎదుగుతూ వచ్చింది. ముఖ్యంగా శత్రు దుర్భేద్యంగా మారిన ఇజ్రాయిల్ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఎంతమంది శత్రువులు ఏ రూపంలో వచ్చినా కూడా వాళ్ళను కొట్టేసే విధంగా. అయితే యుద్ధం ఎవరు కోరుకోరు, కానీ యుద్ధానికి ప్రేరేపింపబడే పరిస్థితులే ఇజ్రాయిల్ ఇరాన్ మధ్యన జరుగుతున్నాయి. సో శుక్రవారం ప్రార్థనల్లో ఆయన ఏమన్నారు అనేది ఒకసారి మనం మాట్లాడుకుందాం. దీనికి తోడు దీనికి అసలు పరిష్కారమే లేదా ఈ సమస్యకి? అలక్సా మసీదు టార్గెట్గా మనం పోరాటం చేస్తూనే ఉంటాం అని మాట్లాడిన తీరు, మరోవైపు ఇజ్రాయెల్ కూడా తాము యుద్ధాన్ని కూడా తమ జీవితంలో భాగంగానే చూస్తూ ఉన్న సందర్భం, మరేమిటి దీనికి ఎటువంటి సొల్యూషన్ ఉంది, ఇదంతా కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు కల్నల్ పరం గారు ఉన్నారు, మాజీ సైనిక అధికారి. పరం గారు నమస్తే అండి, welcome to Nationalist Hub. So నిజా యా ఒక్కసారి ఆయతొల్లా అలీ ఖమేనీ ఈరోజు శుక్రవారం ప్రార్థనల్లో ఏమన్నారు అనేది ఒక్కసారి మాట్లాడుకుందాం సార్.
నమస్కారం అండి. యాహ్!
ఏమన్నారు అసలు ఆయన, ఏమని ఉద్దేశించి సందేశం ఇచ్చారు?
ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇంపార్టెన్స్ అండి. Importance of Ayatollah Ali Khamenei's address అనేది ఆహ్, ఇది ఒక జనరల్ ప్రాక్టీస్ ఉండేది ఎయిటీస్‌లో, నైన్టీస్‌లో. ఆహ్, ఫ్రైడే ప్రేయర్స్‌కి జనరల్‌గా రెగ్యులర్‌గానే వచ్చి లీడ్ చేసేవాళ్ళు ఫ్రైడే ప్రేయర్స్. అయితే ఇది లాస్ట్ ఫైవ్ ఇయర్స్‌లో ఆయన చెయ్యలేదు. కానీ ఇప్పుడు బయటికొచ్చి ఎందుకు చేస్తున్నారు? That too September twenty seventh నాడు హసన్ నస్రల్లాని చంపేశాక ఈయన లైఫ్ కూడా థ్రెట్ ఉందని తెలిసి ఇప్పుడు ఈయన బయటకి ఎందుకు వచ్చి చేశారు ప్రే ప్రేయర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో అది ఫస్ట్ మనం మాట్లాడుకోవాలి. రీజన్ చాలా ఆబ్వియస్ అండి. ఎందుకంటే ఒక ఒక విధంగా ఇస్లామిక్ రాడికలిజం హెజ్బుల్లా హెజ్బుల్లాకి హమాస్కి ఇద్దరికి చాలా గట్టి దెబ్బలు పడడంతో ఏమైందంటే ఇస్లామిక్ రాడికలిజం అనేది చాలా లో మొరాల్లో ఉందని ఒక పర్సెప్షన్ అండి ఇస్లామిక్ వరల్డ్ లో. సో ఏంటంటే అండ్ అలీ ఖమేనీని, అయతల్లా అలీ ఖమేనీని ఏంటంటే ఏమంటారు, దారి చూపే
మార్గదర్శకుడిగా,
మార్గదర్శకుడు, కరెక్ట్, మార్గదర్శకుడు అనుకోవచ్చు, మార్గ మార్గదర్శకుడుగా చూస్తారు ఇస్లామిక్ వరల్డ్ లో. సో ఆయన వచ్చి బయటకు వచ్చి మాట్లాడి ఆ ఏమన్నాడు, ఇజ్రాయెల్ ఇంకా ఎక్కువ ఎన్నో రోజులు ఉండదు, ఇజ్రాయెల్ మట్టి ఇజ్రాయెల్ మట్టి కనిపించేస్తాం. బేసికలీ ఏంటంటే చెస్ట్ బీటింగ్, చెస్ట్ థంపింగ్ అంటారు, గుండెలు బాదుకోవడం. బేసికలీ ఏం లేదు కానీ అక్కడ గుండెలు బాదుకోవడం ఏంటంటే మొరాల్ అప్ చేయడానికి. అందరూ మీరు పోరాడుతున్న వాళ్ళు ఇది ధైర్యం కోల్పోకండి, పోరాడండి, కంటిన్యూ చేయండి కూడా ఈ ఫైట్ ఇజ్రాయెల్ తోటి, ఇజ్రాయెల్ ఎట్లయినా తొక్కేద్దాం, ఇదే ఆపర్చునిటీ అన్న ఒక ఒక థాట్ వాళ్ళది. అయితే అయితే ఏమవుతుందంటే ఆయన ఆయన అన్న వాటిల్లో ఏంటి, యుఎస్ఏ అండ కానీ దొరకలేదంటే అని, అంటే ఒక హైపోథెటికల్ సిచ్యువేషన్ తీసుకొచ్చారు ఆయన. యుఎస్ఏ అండ మేము సపోర్ట్ చేయట్లేదని ఏమనలేదు కదా, యుఎస్ఏ ఇజ్రాయెల్కి ఏమైనా జరిగితే మేము అడ్డం వస్తామని క్లియర్ గా యుఎస్ఏ అన్నారు. సో యుఎస్ఏ ఏం చెప్తున్నారంటే ఇండైరెక్ట్ గా యుఎస్ఏ అడ్డం తొలగితే ఇజ్రాయెల్ ని మట్టి కనిపించేస్తామంటున్నారు. సో what ఆయన ఏం చేస్తున్నారంటే చాలా కంట్రీస్ టర్మాయిల్ లో ఉన్నాయండి. ఇప్పుడు మిడిల్ ఈస్ట్ లో చాలా కంట్రీస్ టర్మాయిల్ ఉన్నాయి, టర్మాయిల్ లో ఉన్నాయి. Lebanon, Egypt, Syria, Iran, Iraq, Kuwait, ఏ కంట్రీస్ కి స్టెబిలిటీ అనేది లేదు. ఆఫ్ఘనిస్తాన్, ఏ కంట్రీస్ కి స్టెబిలిటీ అనేది లేవు ఇస్లామిక్ కంట్రీస్ లో. సో ఆయన వీళ్ళందరినీ ఒక చోటకి ఒక యునైట్ చేసి ఒక సింగిల్ ఫైటింగ్ ఫోర్స్ ఫామ్ చేద్దామని ట్రై చేస్తున్నాడు. ఏంటంటే ఇస్లామిక్ రాడికలైజేషన్, ఇస్లామిక్ రాడికలైజేషన్ ఏం లేదు, రెండు సార్లు గట్టి గట్టిగా ప్రో ఇస్లామిక్ స్పీచెస్ ఇచ్చామంటే హిస్టరీ హస్ ప్రూవ్డ్ అండి, ముస్లిమ్స్ ముస్లిమ్స్ అనేవాళ్ళు, అట్లీస్ట్ ఎక్స్ట్రీమ్ ముస్లిమ్స్ అనేవాళ్ళు పోలరైజ్ అయిపోతారు, ఒకే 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 గ్రూప్ అయిపోతారు. అది ఎలక్షన్ లో కానివ్వండి, టెర్రరిజం లో కానీ, దేనిలోనే కానీ దేనిలోనే కానివ్వండి, వాళ్ళకి కామన్ ఎనిమీ అనేది దొరికేటట్టు చేసామంటే మాత్రం they become united force. ఈ Ayatollah Ali Khamenei is trying to achieve that అండి. అదర్వైజ్ ఆయన అన్న మాటల్లో పెద్ద మనము వెయిట్ ఏమి ఇవ్వక్కర్లేదు. ఇరాన్ అటాక్ చేసింది, నూట ఎనభై మిసైల్స్ ఎన్నో వేశారు, వాటిలో చాలా మిసైల్స్ ఫెయిల్ అవ్వడం జరిగింది. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ అడ్డుకుంది. కొన్ని కొన్ని missiles they found some targets, but general గా మేజర్ ఎక్స్టెంట్ ఆఫ్ డ్యామేజ్ అనేది వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడం తప్ప యాక్చువల్ గా గ్రౌండ్ మీద డ్యామేజ్ ఏమి జరిగినట్టు మాత్రం మనకి ప్రూఫ్స్ ఏమి దొరకట్లేదండి.
అయితే పరం గారు కరెక్టే మీరు అన్నది, అంటే యుద్ధం పరంగా చూస్తే, అంటే ఈ గొడవ పరంగా చూస్తే డ్యామేజ్ జరగలేదు. కాకపోతే అందరు ఐడియాలజికల్గా మీరు అన్నారు ఇందాక మార్గదర్శకులని, సో ఐడియాలజికల్గా వీళ్ళంతా స్ప్రెడ్ అవుతే అది దారి తప్పిపోతుంది కదా, ఒక సొల్యూషన్ ఓరియంటెడ్గా ఎవరు పోయే పరిస్థితి లేదు ఇప్పుడు.
కరెక్ట్ లేదు, కరెక్ట్ అండి. So that is that is where correct point అన్నారు, నేను అక్కడికే వస్తుండే. సో ఏంటంటే ఒకటి దాడిలో డ్యామేజ్ జరగలేదు, కానీ ఆ damage is to the image అండి. Israel is vulnerable, మేము రిటాలియేట్ చేస్తాము. ఇజ్రాయెల్కి ఒక మెసేజ్ ఇచ్చారు, మేము కూడా ఈ ఫైట్ లో ఉన్నాము, మేము ఫైట్ లోకి రాకపోతే డైరెక్ట్ గా లేమని మాత్రం అనుకోకుండా ఒక మెసేజ్ ఇచ్చారు. ఎప్పుడైనా మేము అటాక్ చేస్తే ఒక మెసేజ్ ఇచ్చారు. అదొకటి ఒక ఇరాన్ది ఒక న్యూక్లియర్ ప్రోగ్రామ్ ఉందని ఒక పర్సెప్షన్ ఉంది. న్యూక్లియర్ ప్రోగ్రామ్ ఎంత దాకా డెవలప్ టూ థౌసండ్ ఫిఫ్టీన్ లో వాళ్ళ మీద అటాక్స్ తోటి అవి ఒక ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు వెనక్కి వెళ్ళిపోయాయి అని అవన్నీ రిపోర్ట్స్ ఉన్నాయి. కానీ ఏంటంటే ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ ఉంది, ఇరాన్ న్యూక్లియర్ వెపన్స్ యూజ్ చేస్తుందా, లాంచ్ చేస్తుందా అనే ఒక డౌట్ కూడా క్రియేట్ చేశాడు ఆయన.
మొన్నటి అటాక్ తోటి. సో ఏమవుతుందంటే ఇంకొక ఫ్రంట్ ఓపెన్ చేశారు ఇజ్రాయెల్ కి. సో వాళ్ళ ఫోర్సెస్, వాళ్ళ ఎనర్జీస్ అంతా ఒక ఫ్రంట్ మీద, హమాస్ మీద, హెజ్బుల్లా మీద కాకుండా now Iran మీద కూడా ఫోకస్ చేశారంటే ఇంకో ఫ్రంట్ ఓపెన్ చేశారు. ఎన్ని మీ మీ శత్రువు ఎన్ని ఫ్రంట్స్ ఓపెన్ చేస్తే శత్రువు అంత వీక్ అవుతాడండి, ఎందుకంటే అన్ని చోట్ల రిసోర్సెస్ పెట్టాలి. ఇరాన్ ఒక ఫ్రంట్ ఓపెన్ చేసింది and it's an open secret now. Iran attack చేసింది కాబట్టి ఇజ్రాయెల్ దగ్గర ఉన్నాయి మూడు నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి, మనం సపరేట్ గా మాట్లాడుకోవచ్చు. ఏం ఆప్షన్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ అటాక్ చేయొచ్చు ఇజ్రాయెల్ అనేది మనం సపరేట్ గా మాట్లాడుకోవచ్చు. కానీ Israel will certainly retaliate అండి.
Yeah.
ఇజ్రాయెల్ డౌట్ లేకుండా రిటాలియేట్ చేస్తుంది. సో అది ఎలా రిటాలియేట్ చేస్తుంది, దాని తర్వాత మళ్ళీ చైన్ రియాక్షన్, అంటే ఒకళ్ళు చేస్తే రెండో వాళ్ళు ఊరుకోకుండా ఉంటారు కదా. సో ఆ చైన్ రియాక్షన్ ఏమవుతుంది అనేది మనం వెయిట్ చేసి చూడాలి.
అయితే పరం గారు, మొన్న ఇజ్రాయిల్ నూట ఎనభై బ్యాలిస్టిక్ మిజైల్స్ వదిలిన తర్వాత, అదే ఇరాన్ Israel మీద, సో ఏమని ఉంటుందంటే మేము ఇంకా ఆపేసాం, ఈ మిజైల్స్ వదలడం ఆపేసాం ఇప్పటికైతే, కానీ ఇజ్రాయిల్ కనుక మళ్ళీ రెచ్చిపోతే మేము కూడా కౌంటర్ అటాక్ చేస్తామని చెప్పింది.
Correct correct yeah correct
బట్ ఇక్కడ Israel at the same time Israel కూడా సరే హనియేను చంపేసిన తర్వాత, నస్రల్లాను చంపేసిన తర్వాత అదే కోపాన్ని తీర్చుకునే ప్రయత్నంలో కొన్ని మిజైల్స్ వదిలింది అని అక్కడ ఇజ్రాయిల్ ఆపేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు అని ఒక అంచనాకి రావచ్చా?
correct correct
మళ్ళీ వాళ్ళు మేము కూడా పగ తీర్చుకుంటాం, ఇరాన్ తప్పు చేసింది అని అగ్రెసివ్గా ముందుకెళ్ళడం. సో ఇది ఎట్లా అర్థం చేసుకోవాలి?
is is Israel respond చేయకుండా అయితే ఉంటుందండి. That is that much I'm very very sure. నేను అన్నట్టు ఇందాక వాళ్ళ దగ్గర మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇన్ ఇన్ షార్ట్ చెప్పాలంటే ఒకటి ఇరానియన్ న్యూక్లియర్ ఎస్టాబ్లిష్మెంట్ మీద అటాక్ చేయడము, but that is a very serious strategic initiative. Israel Israel కనుక ఇరాన్ న్యూక్లియర్ కేపబిలిటీస్ మీద దాడి చేసిందంటే the straight fallout will be straight fallout ఏమవుతుందంటే మీకు they will take it very offensive and it will be full scale war after that. So but but negative aspect ఏంటి ఇరాన్ కంటే, జనరల్ గా వేరే కంట్రీస్ ఉన్నట్టు వాళ్ళవి న్యూక్లియర్ కేపబిలిటీ ఉన్న ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అవి అన్ని అండర్ గ్రౌండ్ లేవు. So they are easier targets than otherwise. Over ground ఉండడం వల్ల they are they are easy targets. And earlier కూడా వాళ్ళ మీద అటాక్ అయింది, వాళ్ళ నాశనం అయినా కూడా that is one one of the reasons why it got attacked and వాళ్ళ న్యూక్లియర్ ప్రోగ్రామ్ ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది అనేది that is one major reason. That is one part. Second ఏంటి, ఇరాన్ బ్యాలిస్టిక్ మిసైల్స్ ఎక్కడి నుంచి అయితే లాంచ్ చేస్తారో అంటే basically military and ballistic missile enabled sites, ఈ సైట్స్ మీద అటాక్ చేయొచ్చు. మూడోది డైరెక్ట్ మిలిటరీ ఇన్స్టాలేషన్స్ మీద అటాక్ చేయొచ్చు. నాలుగోది ఖమేనీ ఉన్న టార్గెట్స్ మీద అటాక్ చేయొచ్చు. ఈ ఆప్షన్స్ ఇజ్రాయెల్ దగ్గర ఉన్నాయి. They must be weighing in ఏది చేయాలి అనేది. ఏది చేసినా కూడా there will be counter measures also. But in the mean time ఈ ఖమేనీ గారు ఖమేనీ చేస్తున్నది ఏంటంటే basically they know Middle East లో కూడా U A E, Saudi Arabia now they have seen the value of not aligning with this anti Zionist forces ఒకటి, యాంటీ వెస్ట్ ఫోర్సెస్ ఒకటి, రెండు. ఈ రెండు వీటితో అలైన్ కాకపోవడమే బెటర్. ఎందుకంటే లాంగ్ టర్మ్ ప్రోగ్రెస్ కావాలంటే మనము బిజినెస్ ఇంట్రెస్ట్ కాపాడుకోవాలని యుఏఈ ఇంకా సౌదీ అరేబియా చూసాయి చాలా క్లియర్ గా. So as a part of that only west తో రిలేషన్స్ పెంచుకుంటున్నాయి పెంచుకుంటున్నారు వాళ్ళు, ఇరాన్ నుంచి దూరం అవుతున్నారు. సో అలా అవుతున్న తరుణంలో ఇస్లామిక్ వాళ్ళందరినీ యునైట్ చేయడానికి అలీ అయతల్లా అలీ ఖమేనీ ఇవాళ ఫ్రైడే అనే వాళ్ళకి చాలా auspicious Friday prayers.
అవును.
So Friday prayers లో ఆయన పార్టిసిపేట్ చేయడం అనేది అనేది చూసుకోవాలి. బట్ ఇజ్రాయెల్ తగ్గుతుందా అన్న మీ క్వశ్చన్ కి నా ఆన్సర్ ఫర్మ్లీ నో, ఇజ్రాయెల్ తగ్గదు. వాళ్ళ గ్రౌండ్, వాళ్ళ ల్యాండ్ మీద వాళ్ళు అటాక్ అయింది, వాళ్ళు ఊరుకుంటే it will give a negative message to the world and more importantly Israel will get negative will give a negative message to their own citizens అండి. వాళ్ళ సిటిజన్స్ కి వాళ్ళు ఇరాన్ బయట వచ్చి మన మీద missile వేసినా కూడా మనం ఏం చేయము అన్న message they will not want to give. The government and the establishment will want to give a very strong message out.
Okay
Very soon around the corner there is another attack from Israel on on Iran అనేది నాకు నాకైతే అనిపిస్తుంది క్లియర్ గా.
ఓకే మరోవైపు అటు హెజ్బుల్లా ఒక blessed tree under the leadership of Nasrallah అని కూడా వ్యాఖ్యలు చేశారు ఈ ఫ్రైడే ప్రార్థనల్లో మధ్యలో. సో ఒక బ్లెస్డ్ ట్రీ అంటే ఎలా అర్థం చేసుకోవాలి వీళ్ళ టార్గెట్ గురించి?
కరెక్ట్ కరెక్ట్ <laughs> అంతే అండి. There are see it is not it is not new. Iran moral support, political support and ఏమంటారు moral, political, psychological and monetary support అన్ని ఇరాన్ ఇస్తోంది అన్నది పెద్ద సీక్రెట్ ఏం కాదు, తెలిసింది అంత.
అవును.
ఆయన బయటకు వచ్చి చెప్పాడు అంతే. It's blessed tree అంటే ఆబ్వియస్లీ వాళ్ళు చేయాల్సిన పని వీళ్ళు చేస్తున్నారు. అసలు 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 వాళ్ళందరూ చేశారు. So Iran will feel good only కదా, Iran will support only. So Iran వాళ్ళని సపోర్ట్ చేస్తున్నది పెద్ద సర్ప్రైజింగ్ కాదు. బ్లెస్డ్ ట్రీ అంటుందంటే ఎస్ అంటుందండి, because they are carrying out that Islamic radicalization message వాళ్ళు క్యారీ అవుట్ చేస్తున్నారు, ఇజ్రాయెల్ కి అగేన్స్ట్ గా ఫైట్ చేస్తున్నారు. సో ఇస్లాం కి ఇస్లాం ఇస్లాం కి బిగ్గెస్ట్ ఎనిమీ ఎవరు? జియానిస్ అంటే అంటే జ్యూస్. వాళ్ళకి అగేన్స్ట్ ఫైట్ చేస్తుంటే వాళ్ళైతే సపోర్ట్ చేస్తారు కదండి. As a part of that only ఆయన బ్లెస్డ్ ట్రీ అని పొగిడారు వాళ్ళని.
అంటే అలక్సా మస్క్ టార్గెట్గా వీళ్ళు వెళ్తున్నారు, జిహాదీసు, లెబనీస్ జిహాదీసు, పాలస్తీనియన్. సో ఇది వాళ్ళకు ఒక మంచి కార్యమే అనే ఉద్దేశం అక్కడ వ్యక్తపరుస్తున్నారు, మళ్ళీ గుర్తు చేస్తున్నారు.
వాళ్ళు ఆయన గుర్తు చేస్తున్నారు. ప్లస్ ఆయన మాటలతో ఏంటంటే ఆయన khamenei అనే khamenei ఉన్న పొజిషన్ ని ఖమేనీని రెస్పెక్ట్ చేస్తుంది, రాడికల్ ఆర్గనైజేషన్స్ అన్ని రెస్పెక్ట్ చేస్తాయి కాబట్టి ఏమవుతుందంటే ఖమేనీనే చెప్పాడు అంటే it will be like a moral booster for all of them అనమాట. So they will they will intensify their fight.
Okay so పరం గారు, ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు మనం మాట్లాడుకుంది. సో ఫ్రైడే ప్రార్థనల్లో మాట్లాడిన మాటలు అండ్ అమెరికా ఇంకొకటి ఇంకొక విషయం మర్చిపోయాను మీతో మాట్లాడడం, అమెరికాకి ఇజ్రాయెల్ టూల్ కాబట్టి వెస్ట్ పక్కకు జరగాలి అనేది కూడా ఒక మాట అన్నారు. సో ఇది ఎలా అర్థం చేసుకోవాలంటే అమెరికా పాత్రతోటే ఇజ్రాయెల్ ఈ విధంగా ప్రవర్తిస్తోందని అర్థమా, లేకపోతే మీరు దూరం ఉండండి అని చెప్పడమా?
అది బేసికలీ అదొకటి క్లియర్ గా ఇంటర్ప్రిట్ చేయాలంటే ట్రాన్స్లేషన్ లో ఏంటంటే అమెరికా తప్పుకోవాలి అన్నారు, అమెరికా తప్పుకుంటే అన్నారు అనేది నాకు ఇంకా క్లియర్ గా లేదు. బట్ ఈదర్ ఈదర్ which అది థియరటికల్ క్వశ్చన్ అండి.
అంటే వెస్ట్ వెస్ట్ అంతా వెళ్ళిపోవాలి, పక్కకి జరగాలి.
వెస్ట్ యుఎస్ఏ యుఎస్ఏ ఉందంటే వెస్ట్ ఉన్నట్టే కదండి, యుఎస్ఏ ఉందంటే యూరోపియన్ యూనియన్ ఉన్నట్టే, ఇంగ్లాండ్ ఉన్నట్టే, అందరు ఉన్నట్టే. సో వీళ్ళు వీళ్ళకి ఫ్రెండ్ ఎవరు? ఉట్టి రష్యా మాత్రమే. ఇరాన్కి ఫ్రెండ్ ఎవరు? రష్యా ఒకటి మాత్రమే. And that is also because common enemy ఉంటాడు కాబట్టి, రష్యాకి ఇరాన్కి కామన్ ఎనిమీ యుఎస్ఏ కాబట్టి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యారు. సో అమెరికా తప్పుకోవాలి అన్నా, అమెరికా తప్పుకుంటే అన్నా కూడా that is all theoretical అండి. అమెరికా ఎందుకు తప్పుకుంటుంది? ఏదైనా కూడా దీన్ని ఈ వార్ ఒక స్ట్రాటజిక్ ఇంపార్టెన్స్ కూడా ఉంటుంది. ఇరా ఇజ్రాయెల్ సర్వైవ్ అవ్వడం అన్నది వరల్డ్ ఆర్డర్ కోసం చాలా ఇంపార్టెంట్ అండి. వరల్డ్ ఆర్డర్ ఉండడానికి కోసం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇజ్రాయెల్ ఒకవేళ మట్టి గడిచిపోయింది, ఇజ్రాయెల్ నశించిపోయింది అంటే మిడిల్ ఈస్ట్ లో కంట్రోలింగ్ ఫ్యాక్టర్ ఏది ఉండదండి, బ్యాలెన్సింగ్ ఫ్యాక్టర్ ఏది ఉండదు.
ఓకే
అలా జరగని అలా వెస్టర్న్ కంట్రీస్ చచ్చినా జరగనివి. ఎందుకంటే బ్యాలెన్సింగ్ ఫ్యాక్టర్ లేకపోతే మొత్తం మిడిల్ ఈస్ట్ అంతా కంట్రోల్ మొత్తం తప్పిపోతుంది. వాళ్ళకున్న ఫైనాన్షియల్ అండ్ కమర్షియల్ ఇంట్రెస్ట్ ఏవైతే ఉన్నాయో యుఎస్ఏ అండ్ అదర్ కంట్రీస్ కి అవన్నీ సర్వనాశనం అయిపోతాయి. కాబట్టి these countries will not let Israel go down అండి.
ఓకే మరోవైపు గనక ఆలోచిస్తే, ఇజ్రాయెల్ వైపు నుంచి గనక ఆలోచిస్తే ఇప్పటివరకు హనియే హతమయ్యాడు, నస్రల్లా హతమవడం జరిగింది, ఆ తర్వాత అతని అల్లుడు కూడా హతమయ్యాడని నిన్న మనం వార్త చూసాము. ఇక ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నాడు ఖమేనీ.
కరెక్ట్.
సో ఇతనే టార్గెట్గా, అంటే వ్యక్తులు టార్గెట్గా చాలా ఘోరంగా వెళ్తోంది ఇజ్రాయెల్ కూడా, వ్యక్తులు టార్గెట్గా, వ్యవస్థను మెల్లిగా చూసుకుంటుంది బట్ వ్యక్తులు టార్గెట్గా. సో ఇప్పుడు ఖమేనీ కూడా వీళ్ళ లిస్ట్లో ఖచ్చితంగా నెక్స్ట్ టార్గెట్ అయ్యాడని ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఉన్నాడండి, సర్టన్లీ టార్గెట్ చేస్తూ ఉన్నాడండి ఖమేనీ కూడా. బట్ then ఇప్పుడు ఏంటంటే Israel where they are playing smart is ఒక దేశపు ప్రీమియర్ ని చంపితే అనవసరంగా అది ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ అవుతుంది. Even countries like U S and U K will say ఆయన్ని చంపే అవసరం లేకుంటే వీళ్ళు హిజ్బుల్లాని హమాస్ని ఫైట్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గరికి రెస్ట్రిక్ట్ చేస్తుంటే బాగుండేది అని అనాల్సిన సిచ్యువేషన్ కూడా వస్తుంది. ఎందుకంటే ultimately he's recognized leader of a country. So elected leader కాబట్టి రికగ్నైజ్డ్ లీడర్ ఆయన ఖమేనీ. సో ఆ తరుణంలో అలాంటి ఆయన్ని చంపడం అనేది until their hand is forced, ఇంకా మీరు ఏం చేయలేరు. అతను ఈ యుద్ధాన్ని అట్లనే ఉండి అక్కడే ఉండి ఆఫ్ఘనిస్తాన్ లోను ఇరాన్ లోను ఉండి ఆ ప్రేరేపిస్తున్నాడు, యుద్ధం చేసే ఫోర్సెస్ ని ప్రేరేపిస్తున్నాడు, వాళ్ళకి moral support and academic support and financial support ఇస్తున్నాడు. ఆ ఇవనిద్దామని ఒక కాలం తీసుకోవాలి, లేకపోతే నథింగ్ డూయింగ్, మేము ఈయనకి అగేన్స్ట్ ఫైట్ చేస్తాము, ఈయన్ని ప్రైమరీ టార్గెట్ చేసి చంపేస్తామన్న లైన్ తీసుకోవాలి. So as of now Israel is taking a safety first approach as far as Khamenei is concerned.
Okay
But మనకు తెలిసింది ఏంటంటే ఇజ్రాయెల్ పేషెన్స్ ఎప్పుడు చాలా తక్కువ ఉంటుంది, ఎక్కువ ఎక్కువ రోజులు పేషెంట్ గా ఉండదు. ఈయన ఇలాగే మాట్లాడడం ఇట్లానే మాట్లాడడం చేసి ఇట్లానే పబ్లిక్ అపీరియన్స్ ఇచ్చాడంటే it's just matter of two or three more appearances and in the in the in the meantime he will get fixed అండి. Somebody from Tellapur from from somebody from the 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 Tehran Tehran belt only will be already మనకు తెలిసింది ఏంటంటే ఆ టెహరాన్ బెల్ట్ లోనే వీళ్ళ మోసాద్ ఏజెంట్స్ ఉన్నారని బాగా తెలుసు.
okay అవును అవును
ఆ మూసాద్ ఏజెంట్స్ ఆ మూసాద్ ఏజెంట్స్ యాక్ట్ చేసి వీళ్ళ న్యూక్లియర్ ప్రోగ్రామ్స్ కటల్ చేశారు ఎర్లియర్ కూడా. సో వాళ్ళకి అదొక ఫియర్ ఇరాన్ మైండ్ లో చాలా క్లియర్ గా ఉంది. ఆ ఖమేనీ ఉంటున్న దగ్గర కూడా ఇజ్రాయెల్ స్పైస్ ఉన్నారు, మూసాద్ స్పైస్ ఉన్నారు, మనకి పైసల కోసం అమ్ముడు పోయి మూసాద్కి ఇంటెలిజెన్స్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఆ టెహరాన్ బెల్ట్ నుంచే ఏమైనా చేస్తే కూడా చేయొచ్చు అనేది, అందుకే that is why earlier ఆయనని సేఫ్ లొకేషన్ కి షిఫ్ట్ చేయడం అనేది జరిగింది.
ఓకే
బట్ ఆహ్, ఏంటంటే Israel will certainly act, whether they will act directly on the Khamenei or whether they will act on Iran అనేది మనం వె- కొంచెం ఇంకా ఒక డే టూ లో క్లియర్ అవుతుందండి అది.
చూడండి. Yeah, thank you, thank you very much Param గారు. Thank you very much for the clarification.
Okay okay thank you thank you.
So అదండి విషయం. మొత్తానికి ఈరో ఫ్రైడే ప్రార్థనల నేపథ్యంలో khamenei చాలా కీలక వ్యాఖ్యలు చేశారు ఆయన అక్కడి వారిని ఉద్దేశించి. సో ముఖ్యంగా మిడిల్ ఈస్ట్లో ఉన్న అన్ని దేశాలు కూడా తమ యొక్క ఐడియాలజికల్ అంటే సిద్ధాంతపరంగా వారంతా కూడా సైద్ధాంతికంగా ఏకం కావాలి అంటూ పిలుపునివ్వడం, మరోవైపు నస్రల్లా మరణం వృధా కాదు అని చెప్పడం, ఇక మరోవైపు ఒక బ్లెస్సింగ్ ట్రీగా దాన్ని హెజ్బుల్లాను వ్యాఖ్యానించడం, ఇక అమెరికా చేతిలో పావుగా ఉంది, అమెరికా పక్కకు తప్పుకోవాలి, ఇజ్రాయిల్ మాత్రం ఖచ్చితంగా ఎక్కువ రోజులు ఈ భూమి మీద ఉండదు అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అవును మేము కూడా మీతో పాటు ఉన్నామని వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది ప్రార్థనల్లో భాగంగా. ఇదొక ఎత్తు అయితే ఇజ్రాయిల్ ఇది ఒక కంట కనిపెడుతూనే ఉంది. ఆల్రెడీ హనియే, ఆ తర్వాత నస్రల్లా, నస్రల్లా అల్లుడు, సో అట్లాగే khamenei కూడా ఇప్పుడు టార్గెట్గా ఉన్నారా అనే అనుమానాలు కొంత నిజంగానే ఉన్నారు అనే క్లారిటీలు కూడా వస్తున్న సందర్భంలో మరి ఇజ్రాయిల్ ఏం చేయబోతోంది, మొసాద్ ఇంటెలిజెన్స్ ఏం చేయబోతోంది అనేది కూడా మనం ఎక్కడ కొట్టిపడేసే పరిస్థితి అయితే కాదు. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ రెండు వర్గాలు కూడా బ్రతుకు పోరాటం చేస్తూ ఉన్నాయి, ఒక ధ్యేయం కోసం పోరాటం చేస్తూ ఉన్నట్టుగా అనిపిస్తున్నప్పటికీ యుద్ధం ఎవరు కోరుకోరు. కానీ మరి దీనికి పరిష్కారం కూడా ఇప్పట్లో అయితే వచ్చేలా లేదు. చూద్దాం రాబోయే రోజుల్లో ఎటువంటి అడుగులు పడతాయనేది. And at the same time మేము రెగ్యులర్గా మీకు అప్డేట్స్ అందిస్తూనే ఉన్నాం N H T V and nationalist hub తరఫున. సో వీలైతే ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి అండ్ మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.